నా పేరు దొంతగోని పెద్దులు, గ్రామం పుట్టపాక, మండలం నారాయణపురం, జిల్లా యాదాద్రి. నేను 5 కోళ్లతోటి 2 పుంజులు తెచ్చి కోళ్ల పెంపకం మొదలుపెట్టిన. సంవత్సరం కాలంలో 5 కోళ్ల పిల్లలతోటి 30,000 రూపాయలు అమ్మి ఇప్పుడు 100-120 కోళ్ళు కూడా మరి పెంచడం జరిగింది. ఇంకా 200 కోళ్ళు పెంచడానికి ఇప్పుడు మామూలుగా ఒక షెడ్ వేసి ఇంకా రెండో షెడ్ వేయించి ఇంకా 200 కోళ్ళు పెంచాలనే ఆలోచనతో ఉన్నా.
నమస్తే, మీరు చూస్తున్నది మనరైతు తెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు దొంతగోని పెద్దులు, గ్రామం పుట్టపాక, మండలం నారాయణపురం, జిల్లా యాదాద్రి.
పుట్టపాక.
నాటుకోళ్లు పెంచుతున్నారు. ఎప్పటి నుంచి పెంచుతున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే,
నమస్తే.
ఎప్పటి నుంచి పెంచుతున్నారు నాటుకోళ్ళు?
ఒక సంవత్సరం నుంచి 5 కోళ్ళతో స్టార్ట్ చేయడం జరిగింది. 5 కోళ్ళు తెచ్చి 2 పుంజులు పెద్దవి తెచ్చినాం. దాంతోపాటు ఇక క్రమేణా అవే పిల్లలు చేసి పెట్టలు పెట్టి మళ్ళీ అవి గుడ్లు పిల్లలు చేయడం అనేది జరిగింది.
5 కోళ్ళు తెచ్చి 2 పుంజులు తెచ్చి స్టార్ట్ చేసిరు.
స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అవి 100 కోళ్ళకు దాటిపోయింది. ఇంకా మళ్ళీ గుడ్లు పెడుతూనే పొదుగుతూనే ఉంటే పిల్లలు చేస్తూనే ఉన్నాయి. ఈ మనం ఈ సంవత్సరం కాలంలో కూడా ఒక 30-40 వేలు దాకా కూడా అమ్మడం అనేది జరిగింది అందులోకెళ్ళి. ఇప్పుడు మళ్ళీ ఇంకా గుడ్లు పెట్టి పిల్లలు చేస్తున్నాయి. ఎందుకంటే దానివల్ల మంచి లాభాలు ఉన్నాయి. అందుబాటులో ఉండి చేసుకుంటే మంచిగా ఉంది. ఈ కుక్కలు కానీ మన అడవి పక్షులు కూడా రాకుండా జాగ్రత్త పడితే నాటుకోళ్ల పెంపకం అనేది మంచిగా ఉంది, మంచి లాభాలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు 5 కోళ్ళు 2 పుంజులు తీసుకొచ్చిర్రు.
అవును, అప్పుడు మేము 5 కోళ్లకు అంటే ఒక 5,000తోటి తెచ్చినాం.
ఎంతకొకటి కొనుక్కొచ్చిర్రు? 5,000 తోటి
5-10 వేలల్లా మొత్తం తెచ్చినాము.
కోళ్ళు.
తెచ్చి అవి 1000 రూపాయలు అంటే పెద్దది కదా, పుంజుకో 1000 రూపాయలు అంటే ఒక 7-8 వేలల్లో తెచ్చినాం మొత్తం.
అంటే ఒక్కొక్క కోడికి ఎంత అయింది? 5-10 వేలు అంటే మొత్తం తెచ్చి ఇక్కడ వేసిర్రు.
వేసినాం. ఇక అవే మళ్ళీ ఒక్కొక్కటి 10 పిల్లలు 15 పిల్లలు ఇట్లా చేస్తూ ఉంటే అవే పెంపకం పెరగడం అనేది జరిగింది.
ఇంకా మళ్ళీ ఒకసారి కొనుక్కొచ్చింది కానీ మళ్ళీ మళ్ళీ ఏం కొనుక్కోరాలే.
ఏం లేదు, అమ్మడం తప్ప కొనేది లేదు ఇప్పుడు. ఇక
ఇప్పటి వరకు ఎన్ని కోళ్ళు అమ్మిరు?
ఇప్పటికి వరకు దాదాపు 20-30 వేలు దాకా అమ్మినాం.
20-30 వేల వరకు అమ్మిరు. ఒక్కొక్కటి ఎంత అమ్ముతురు
ఒక్కొక్కటి 1000 పోతుంది, 800, 1500, 2000, 3000 కూడా పుంజులు అమ్మినాం.
పుంజులు?
పెద్ద పుంజులు ఇవి పెద్ద వరుసయి కాబట్టి 2500 నుంచి 2000, 1500, 1000కి తక్కువనైతే అమ్మలేదు. 1000 నుంచి 750.
కోడి లెక్కనా వెయిట్ దగ్గర వెయిట్ లెక్కనా?
ఈ కొన్ని ఏమో 500 కేజీ లెక్క వేసినాం. ఈ పుంజులు అనేవి మాత్రం వేటి లెక్క దాన్ని అమ్మటం జరుగుతుంది.
ఆహా,
వాటి ఎందుకంటే సాదుకోవడానికి కావలసి పడ్డోళ్ళు ఒక పుంజుని 2500 నుంచి ఆ పైన కూడా అడుగుతుండ్రు.
అడుగుతున్నారు.
ఆ రకంగా కొన్ని అమ్మడం జరిగింది. మిగతా అన్ని కూడా ఏంటంటే చిన్న చిన్న అన్ని కోతకు అమ్మితే మాత్రం కేజీ 500 లెక్క అమ్ముతున్నాం.
కేజీ 500 లెక్క కోతకైతే. సాదుకోవడానికి మంచిగున్న పుంజులేమో ఒకటి 2000, 2500, 1500 అట్లా లెక్కన అమ్ముతున్నారు.
అమ్ముతున్నాం.
ఇప్పుడు మొత్తం ఎన్ని కోళ్ళు ఉన్నాయి మీ దగ్గర?
ఇప్పుడు 100కు పైనే ఉన్నాయి పిల్లలు కానీ పెద్దవి కానీ. 100 150 దాకా పెద్దగా అయినాయి.
అదే 5 తోటి పెద్దగా అయినాయి.
దానికి ఇప్పుడు పిల్లలు చేస్తున్నాయి కాబట్టి ఆ పిల్లలు ఎక్కువ చంపడం అనేది జరుగుతుంది కాబట్టి ఇంకా షెడ్ పెంచి ఇంకా పెంచాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఒక 25 నుంచి 30 గుంటల లోపే దీనికి చుట్టూ మేము జాలి కొట్టినాం. ఇంకొక 20 గుంటల దాకా కూడా కొట్టి ఇంకో 100 కోళ్ళ దాకా పెంచాలనే ఆలోచన ఉంది, పెంచుతాం.
ఇంకా 100 కోళ్ళు తెచ్చి పెంచుదాం అనుకుంటారు.
ఇవే పెరుగుతాయి ఇక.
ఇప్పుడు ఈ జాలంతా ఈ నాటుకోళ్ళ కోసం వేసిరా?
నాటుకోళ్ళు, ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి, మేకలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్ని పెంపకం అన్నిటి కోసం వేసినాం, మెయిన్గా కోళ్ళ కోసం.
అన్నిటి కోసం చుట్టూ వేసుకోరు. షెడ్ ఎంత వేసిరు?
షెడ్ 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చింది దానికి.
1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిరు. కడీలు చుట్టేసి జాలేసినందుకు
అది ఆ గేటు కానీ ఇవన్నీ ఒక 2 లక్షలు, మొత్తం 3 లక్షల దగ్గర వచ్చింది.
మొత్తం 3 లక్షల దగ్గర వచ్చింది. కోళ్ళు పెద్దగా చేయాలనే ప్లానింగ్ తోటి చేసిరు.
కోళ్ళు అందుకని ఇంకా కడీలు కూడా ఉన్నాయి, ఆ కింది భాగం వేసేద్దామని వేసి ఇంకో షెడ్ వేసి ఇంకా పెంచాలని,
ఇంకో షెడ్ వేసి ఇంకా పెంచాలని చేస్తారు.
కోళ్ళు ఇంకా పెంచుకోవాలని.
ఆహా. ఇప్పుడు ఒక కోడి ఎన్ని పిల్లలు చేస్తుంది, ఎన్ని గుడ్లు పెడుతుంది మీకు?
ఒక కోడి 15 నుంచి 20 దాకా గుడ్లు పెడుతుంది. మినిమం 15, 16 దాకా పిల్లలు చేస్తుంది.
15 పరదాకా అన్ని పెద్దగా అవుతాయా?
అవే ఇప్పుడు ఆ పిట్టలు కుక్కలు ఖరాబు చేస్తున్నాయి. కానీ మంచిగా ఈడ ఉండి చూసుకుంటే వాటికి దోమలు, ఇప్పుడు దోమ కాటేస్తే ఏమవుతుందంటే నైట్ పూట ఆ కండ్ల కాడ గరిసే వరకల్లా పుండ్లై అట్లా కొంచెం చనిపోతున్నాయి. మంచిగా షెడ్ వేసి వాటికి దోమతెరను ఏదైనా పెట్టి నైట్ ఆ పిల్లల జాగ్రత్త చూసుకుంటే ఒక నెల రోజులు కనుక నెల 2 నెలలు పిల్లలు తర్వాత వదిలేస్తే ఏం కాదు. అట్లా చూడకపోవడం వల్ల నష్టం ఎక్కువ జరుగుతుంది. అందుకని దాన్ని పెంచడానికి ఇంకొక షెడ్ వేసి ప్రత్యేకంగా పిల్లలకు వాటికి ఏర్పాటు చేసి దోమతెర లాంటిది వేసి పిల్లలు పెంచితే లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు కోడి గుడ్లు పెట్టిన తర్వాత కోడితోటి పిల్లలు చేపిస్తారా, ఏమైనా ఇన్వర్టర్ తోటి పిల్లలు చేపిస్తారా?
ఏం లేదు, కోడితోటి చేపిస్తున్నాం, కోడితోటే చేపిస్తున్నాం.
కోడితోటే చేపిస్తారు. సంవత్సరానికి ఎన్ని గుడ్లు పెడుతుంది కోడి?
సంవత్సరానికి అది 2 నెలలు పిల్లలు చేయగానే ఆ 2 నెలల తర్వాత మళ్ళీ పక్కకు తీసి మళ్ళీ గుడ్లు పెడుతుంది. సంవత్సరానికి 4 సార్లు 5 సార్లు పెడుతుంది గుడ్లు.
4 సార్లు 5 సార్లు గుడ్లు పెట్టి పిల్లలు చేస్తుందా?
3 నెలలకు ఒకసారి లెక్కేసుకో, అంతేనా?
కోళ్ళ పెంపకం ఎట్లుంది?
మంచిగా ఉంది, మంచిగానే ఉంది.
ఇప్పుడు సంవత్సరం వల్ల 5 కోళ్ళతో స్టార్ట్ చేసి 100 కోళ్ళు అయినాయి, 30,000 రూపాయలకు అమ్మేరు.
అవును, 10,000 తెచ్చి 30,000 అమ్మినాం.
ఇప్పుడు గుడ్లు అమ్ముతురా?
ఇప్పుడు 100 కోళ్ళ పైనే ఉన్నాయి. గుడ్లు ఏమి అమ్మం మేము, ఇక కోళ్ళే అమ్ముతాం.
ఓన్లీ కోళ్ళు మాత్రమే అమ్ముతారు ఇప్పుడు.
చాలా మంది గుడ్లకు వస్తారు కానీ మేము అట్లా అమ్మం.
ఆహా.
గుడ్లు అమ్మడం వల్ల సరే పిల్లలకి ఎందుకు మనం ఎందుకని
పిల్లలు చేయించుకొని కోళ్ళు పెద్దగా అయినాకనే అమ్మాలనుకుంటారు.
అంతేగాని గుడ్లు అమ్మాలనే ఆలోచన మాకు లేదు.
ఆహా.
ఎంతసేపు ఉన్నా కోళ్ళని పెంపాలి, ఇంకా పెంచాలనే ఆలోచన.
ఇంకా ఎంతవరకు పెంచాలనుకుంటారు?
మినిమం నేను ఒక 500 కోడి దాకా చేయాలనుకున్నాను. ఎకరం భూమి దీనికి చుట్టూ వేసి ఒక 500 కోడి దాకా పెంచాలని,
500 కోళ్ళ దాకా పెంచాలని ప్లానింగ్ చేస్తారు.
ఇంకా షెడ్ వేసి ఇంకా పెంచాలనే ప్లాన్ ఉంది.
ఎంతసేపు ఈ కోళ్ళతోటే పెద్ద చేసి అమ్ముకోవాలి, కొనేది అవసరం లేదు.
అంతే, ఏం లేదు, ఇవే పెంపు.
ఇవే పెంపు.
మంచిగా ఉంది.
ఇవి మన నాటుకోలేనా ఏమైనా ఏ జాతికి చెందినయా?
ఇక అవి అంటే ఈ నాటుకోళ్ళే కానీ ఇక అక్కడ పెద్ద జాతికి కూడా ఉన్నాయి సేమ్.
పెద్ద జాతికి కొనుక్కొచ్చినావు? కొనుక్కొస్తా అప్పుడు పుంజులు కొనుక్కొచ్చినావా, పెట్టెలు పెద్దవి కొనుక్కొచ్చినావా?
తెచ్చాం, పుంజులే తెచ్చినాం.
2 పుంజులు పెద్ద జాతి తెచ్చి.
తెస్తే వాటి మీద ఈ కోళ్ళ మీదకి అవి ఎక్కడం వల్ల అవి పిల్లలు పెద్దగా అవుతున్నాయి, పెద్ద పిల్లలు ఎక్కువ పుడుతున్నాయి.
ఆహా. ఆహా.
అయితే ఇప్పుడు మనకు ఆ పెద్ద ఎక్కువ వస్తే ఇంకా అవి రేట్ ఎక్కువ వస్తే కావిష ఎక్కువ చేస్తారు. కొన్ని ఏంటంటే గొట్టె పిల్లలు రావడం వల్ల వాటికేమో కోతకే పోతున్నాయి. పెద్ద జాతి అయితే ఒక్కొక్కటి పెట్ట కానీ అది కానీ జత 3000 4000 దాకా పోతాయి మంచిగా ఉంటే.
పెద్ద కోళ్ళు అయితే చదువుకోవడానికి.
అయితే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ పెంపకం చేయాలంటే ఇంకో షెడ్ ఉండి పిల్లలను జాగ్రత్తగా పెంచితే మంచిగా ఉంటుంది.
మీరు కోడి గుడ్డు పెట్టినప్పుడు పొదిగించేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు ఎక్కువ పిల్లలు కావడానికి?
మేము ఆ గుడ్లు దాచి పెడతాము, గడ్లు వేస్తున్నాము. అట్లా మంచిగా పిల్లలు చేయడం వల్ల మంచిగానే చేస్తున్నాయి.
మంచిగానే చేస్తున్నాయి.
పిల్లలు మేము ఎన్ని గుడ్లు వేసినా అన్ని పిల్లలు చేస్తున్నాయి. కానీ తర్వాత ఈ దోమకాటు వల్ల మూతల కాడ కళ్ళ కాడ కరవడం వల్ల ఈ పిల్లలు చనిపోవడం జరుగుతుంది.
ఏమైనా మందులు ఇస్తారా?
తక్కువ మేము మందులు ఎక్కువ ఇస్తలేము మెయిన్గా. అందుకని ఇప్పుడు ఇంకో షెడ్ వేసి అది పెడితే ఈ మంచి లాభాలు ఉంటాయి.
అంటే ఎక్కువ ఇస్తలేమంటే తక్కువ ఏమైనా మందులు వాడుతారా?
మందులు ఏం వాడతలేము మేము.
ఏం వాడతలేరు. దానా ఏమైనా ఆడతారా?
మందులు ఏం దాన కూడా పెద్ద ఏం లేదు. మామూలుగా ఈ బియ్యం వడ్లు మన పొలాలు అవన్నీ వేస్తున్నాం తప్ప బయట ఫీడ్ ఎక్కువ ఏం తెచ్చేయము. అది దానివల్ల కూడా ఆ ఫీడ్ వేయడం వల్ల కూడా కొంటోళ్ళు కూడా ఫీడ్తో పెంచుతున్నావు కదా అని అంటారని చెప్పి మనకి ఇక్కడ అడవిలో తిరిగి పురుగు పూసి దాంతోపాటు మన పొలంలో పడిన బియ్యం వడ్లు అవి వేస్తున్నాం తప్ప వేరే
ఎంతసేపు ఉన్నా ఈ జాలి లోపే తిరుగుతాయి, బయటికి వెళ్ళలేదు.
అంతే. ఇక బయటికి వెళ్ళేది ఏం లేదు. లేదు.
ఇప్పుడు ఎంత విస్తీర్ణంలో ఉంది జాలి?
ఒక 25 గుంటల నుంచి 30 గుంటల దాకా ఉంటుంది.
25 గుంటల నుంచి 30 గుంటల దాకా ఉంటే ఇలా ఎన్ని కోళ్ళు పడతాయి తిరిగి మేయడానికి?
ఇప్పుడైనా 100 కానీ 200 కోడైనా పెంచవచ్చు.
200 కోడైనా పెంచవచ్చు.
ఇంకొక అరెకరం పెంచితే ఇంకో 200 దాకా మొత్తం ఒక 400 500 కోడి పెంచవచ్చు.
ఆహా.
అయితే నేను ఇక ప్లాన్ ఏంటంటే ఇంకా ఇక్కడ అన్ని చెట్లు కూడా పెంచాలనేది. ఎందుకంటే కోళ్ళకు నీడ ఉండాలి కదా.
అవును.
ఈత చెట్లు కానీ ఇంకా మామిడి చెట్లు ఇవన్నీ చెట్లు పెంచి ఆ కోళ్ళ పెంపకం చేస్తే తోట ఉంటుంది, కిందంగా కోళ్ళు కూడా బతాయి, అన్ని తీర్ల లాభం ఉంటుందని ఆ ప్లాను చేయాలనేది మన ఆలోచన ఉంది. ఇప్పుడు చెట్లు పెంచుకొని కోళ్ళ పెంపకం రెండు.
ఆహా.
చెట్లు పెరుగుతాయి, పైన నీడ ఉంటుంది, కోళ్ళు కిందంగా బతాయి. రెండు తీర్ల లాభం ఉంటుంది. కోళ్ళ పెంపకం ఉంటుంది, చెట్ల పెంపకం.
ఒక్కసారి కొన్నాం ఇంకా దానితోటే పెద్ద చేయాలనుకున్నాం, మళ్ళీ కొనాలని లేదు, అమ్ముతున్నావు కానీ కొంటలేవు.
దాంతో పెద్ద ఏం లేదు లేదు లేదు, కొనవలసిన పనే లేదు.
కోళ్ళ పెంపకం బాగుంది. ఎంత వస్తుంది అనుకుంటారు సంవత్సరానికి ఇట్లా పెంచితే?
ఇంకా పెంచితే మినిమం సంవత్సరానికి కోళ్ళు ఒక 500 కోడి పెంచడం అంటే ఒక లక్ష, లక్ష 2 లక్షల దాకా రావచ్చు ఖచ్చితంగా.
2 లక్షల దాకా రావచ్చు.
పెంపకం పెంచాలి కదా. ఇప్పుడు 5 కోళ్ళతోటి 100 కోళ్ళకే వచ్చినాం కదా.
అవును.
ఇప్పుడు 100 కోళ్ళ నుంచి 400 కోడి అయిందంటే అప్పుడు లక్ష 2 లక్షల దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇక్కడ ఉండి చేసుకుంటే మంచి లాభం ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు మేము ఊర్లకు అటు ఇటు పోవడం వల్ల కొంచెం ఇప్పుడు అడవి పక్షులు కానీ బయటకు వెళ్ళినాక కొన్ని కుక్కలు కానీ ఇట్లా తినడం జరుగుతుంది. ఇక్కడ ఉండి చేసుకుంటే మాత్రం చాలా మంచి మంచి ఉంది.
మంచిగా ఉంది నాటుకోళ్ల పెంపకం.
దీనికి పెద్ద పెట్టుబడి లేదు కదా, పెట్టుబడి లేని పంట కనుక మంచి లాభం ఉంది.
చేసుకోవచ్చు అంటావు, ఎవరు ఉన్నా కానీ మంచిగా ఉంటుంది అంటారు.
మంచిగా ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
షెడ్ల కట్టెలు ఎందుకు కట్టిర్రు ఇట్లా?
కోళ్ళన్నీ పైన వండడానికి, కింద అంటే ఒకదానికి ఒకటి పొడుచుకుంటాయి అని కింది భాగం పంతాయి, పైన ఎగిరి పంతాయి అని చెప్పి ఇవన్నీ పెట్టడం జరిగింది. దాని మీద నైట్ అన్ని కూడా దాని మీద ఎగిరి పండుకుంటాయి.
అన్ని పైనే వంతాయా?
ఆ పైనే పంతాయి. ఈ
ఎందుకు కింద వండుకోవద్దా కోళ్ళు?
కింద వండుకుంటే ఒకదానికి ఒకటి పొడుచుకుంటాయి, పైన ఎగిరి అవి హుషారుగా ఉంటాయి అనమాట. అట్లా ఎగరడం వల్ల కూడా పైకి ఎగిరి కింద దునకడం వల్ల బాగుంటుంది అని చెప్పి మనం ఈ కట్టెలు పెంచడం అనేది ఆ పైనే ఎక్కువ పంతాయి, కింద మాత్రం కొన్నే పంతాయి, అన్ని కూడా పైనే పంతాయి.
ఈ ఎంత కెపాసిటీ కోళ్ళ ఫారం?
ఈ కోళ్ళు 100 కోళ్ళ కానీ పెట్టాము ఇది, కానీ 100 కాదు 200 కూడా వేయవచ్చు ఇందులో. మనం ఇప్పుడే పెంచుతున్నాం కనుక ఇప్పుడు 100-150 ఉన్నాయి, కానీ ఇది 200 కోళ్ళ దానికి కూడా ఇలా మనం సాయంత్రం పూటనే కదా, ఉదయం పూట ఇక్కడ ఉంటలేవు కాబట్టి 200 కోళ్ళని ఇక్కడ ఉండడానికి ఈ కింద మీద అందుకని ఆలోచన ఆ విధంగా చేసాం. పైనే 100 వండుకుంటాయి, కింద కూడా 50 దాకా వండుకుంటాయి. మేము అన్ని కూడా ఇక్కడ ఆ విధంగా బుట్టలు పెట్టి పైన జాలి పెట్టి వాళ్ళ కోళ్ళను పొదిగేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ పొడవకుండా ఆ బుట్టలనే ఉంచుతాం పొదుగుడు కోళ్ళని. బయట ఉంటే ఒకదానికి ఒకటి పొడుస్తాయి అని చెప్పి అన్ని బుట్టలు ఇనుప బుట్టలల్లో పెట్టి మేము కోళ్ళను పొదిగేస్తాం. పిల్లలు చేసినాక అవతల ఇంకో దాంట్లో పెట్టి అక్కడనే ఉంచుతాం. కానీ ఇందులో అన్నీ ఉంటున్నాయి కనుక ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకోటి పెంచడానికి సపరేట్ పిల్లలకు ఒకటి చేయాలనే ఆలోచనలో ఉన్నాము. ఇంకా పెంచాలనేది దీనికి
ఇప్పుడు కోడి పిల్లలు చేయాలంటే ఎట్లా చేపిస్తారు?
మేము అక్కడ జబ్బల గడ్డి పెడతాం, అందులో గుడ్లు పెట్టి ఇప్పుడు ఇక దీనికి ఒక 10-13 పెట్టినాం. ఒక్కొక్క దానికి 20 కూడా పెడతాం. కానీ ఎక్కువ పిల్లలు చేయడం వల్ల తొక్కి చంపుతుంది అని చెప్పి ఒక 10-15 పెడతాము. ఆ 10-15 మంచి గుడ్లు మంచి పిల్లలు చేస్తాయి. ఈ రకంగా పెంచడం జరుగుతుంది. నేను ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా ఎప్పుడైనా నేను ఈ షెడ్ అయ్యక ముందు కూడా నేను ఎక్కువ నాటుకోళ్ళు పెంచేవాడిని. నాటుకోళ్ళతో పాటు మేకలు, ఆవులు అన్ని కూడా వ్యవసాయానికి అనుసంధానంగా ఇక్కడ నేను ఆవులు గత 30 సంవత్సరాల సంది కూడా ఆవులు, మేకలు, కోళ్ళని ఈ పెంపకంలో మేము ఉన్నాం. ఇప్పుడు ఇంకా గతంలో ఏమో 50-60 కానీ ఇప్పుడు కోళ్ళు ఇంకా పెద్దగా పెంచి దీన్ని పరిశ్రమగా చేసుకొని ఇక్కడనే మనం బతకాలనే ఆలోచనతోటి వ్యవసాయంతో పాటు ఇది పెట్టుబడి లేకుండా మనకు నిత్యం పంటలు ఉపకంగా వస్తుంది కనుక కోళ్ళ పెంపకం, మేకలని కానీ ఆవులని సాదుకోవడం వల్ల వ్యవసాయానికి మంచిగా ఉంటుంది. ఆరోగ్యం కూడా ఇవి నాటుకోళ్ళు తినడం వల్ల మంచిగా ఉంటుంది ఆరోగ్యాన్ని కూడా. ఈ బయలర్ కోళ్ళు అనేది అవి నెల 15 రోజులకి పెద్ద అవుతాయి. అవి ఎవరు కూడా చాలా మంది అవి తింటారు కదా, అది కరెక్ట్ కాదు. నాటుకోళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుండ్రు. నాటుకోళ్ళు తింటే ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే 3 నెలల నుంచి 6 నెలల తర్వాతనే ఆ కోడిని తినడం జరుగుతుంది. నాటుకోడి గుడ్డు కానీ నాటుకోడి కానీ మంచిది. అందుకని నేను మొదటి సంది కూడా ఈ కోళ్ళ పెంపకం వల్ల ఎప్పుడైనా నాకు చాలా పట్టుదల ఉంది కోళ్ళు పెంచాలని. ఆ ఉద్దేశంతో ఇప్పుడు షెడ్డు పెట్టి నేను ఇప్పుడు ఒక 30 గుంటలకు జాలి చుట్టడం జరిగింది. ఇంకొక అరెకరానికి పెట్టి కూడా నేను ఇంకా 200-300 కోళ్ళ దాకా పెంచాలనేది, ఇంకొక షెడ్ కూడా వేయాలనే ఆలోచనలో ఉన్నాను. ఇది మంచి లాభాలు ఉంది చేసుకుంటే.
ఈ కోళ్ళన్నీ ఆ షెడ్లోనే వేస్తారా?
పెద్ద కోళ్ళు అక్కడ షెడ్లు వేయడం జరుగుతుంది. చిన్న పిల్లల కోళ్ళన్నీ కూడా ఇగో ఈ బుట్టల కింద వేయడం జరుగుతుంది.
ఈ బుట్టలలో అమ్మేస్తారు చిన్నపిల్లల కోళ్ళని.
చిన్నపిల్లలకు అన్నిటి కూడా ఇక్కడనే కమ్మేస్తాం. ఇది
ఎందుకు ఏర్పాటు చేస్తారు?
ఆ పెద్ద కోళ్ళ దండకం అవి పొడవడంతో పాటు దోమలు కరుస్తాయని ఈ పిల్లల్ని సపరేట్ దేని దానికి ఇంట్లో డివైడ్ చేస్తాం.
ఈ షెడ్లు ఉంచుతారు. చుట్టూ జాలి ఉండడం వల్ల బయటికి ఏం వెళ్ళవా కోళ్ళు?
ఆ చిన్న పిల్లలు ఆ జాల్యంగా బయటకు వెళ్తున్నాయి అని చెప్పి గ్రానైట్ చుట్టడం జరిగింది. ఆ ఒక ఏదైనా ఒకటి తటకన అవతలకి ఎగిరినా మళ్ళీ ఇవతలకి వస్తాయి. ఎక్కువ భాగం ఏం వెళ్ళాయి, వెళ్ళకుండానే గ్రానైట్ చుట్టినాం.
ఆహా, ఈ లోపలనే ఉంటాయి ఎంతసేపు ఉన్నా.
అది లోపటనే ఉంటాయి, బయటికి ఏం వెళ్ళాయి. కోళ్ళు కానీ కుక్కలు కానీ ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పి పిల్లలు బయటికి వెళ్తే గ్రానైట్ చుట్టడం వల్ల పిల్లలు బయటికి వెళ్ళాయి. పిల్లలు బయటికి వెళ్ళకుండా తల్లి కూడా ఏం వెళ్ళదు. గతంలో కూడా నేను 60-70 కోళ్ళు సాదేది, ఒక 40 మేకల దాకా సాదిన, ఆవులు మొదటి సందు కూడా మేకలు కోళ్ళు నేను గత 30 సంవత్సరాల సందు కూడా నేను బాగా సాదుతున్నా ఇక్కడనే ఈ పొలంలోనే. కానీ మధ్య నాకు ఆరోగ్యం తేడా అయ్యి ఇక నేను ఇక్కడ అందుబాటులో లేక నేను అవి పోయినాయి. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆరోగ్యం మంచిగా అయినాక మళ్ళీ కోళ్ళు మేకలు అన్నీ కూడా పెంచాలనే ఉద్దేశంతో షెడ్ వేయడం జరిగింది. అందుకని ఇంకా కూడా షెడ్ వేసి ఇంకా పెంచుతా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.